అందరికీ నమస్తే అండి. నా పేరు విజయదుర్గ. నేను మోడీకేర్లో ఉన్న స్ట్రాంగ్ అండ్ smart అనే ప్రోడక్ట్ గురించి చెప్పబోతున్నానండి. అసలు మోడీకేర్లో ఉన్న ప్రోడక్ట్ స్ట్రాంగ్ అండ్ smart అన్న అసలు మోడీకేర్ అంటే ఏమిటి అంటే, మోడీకేర్ అంటే ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అండి. ఇండియాలో ఉన్న ఏకైక ఇండియన్ కంపెనీ అండి. ఫస్ట్ ఇప్పటికి 25 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఇది ఒక్కటే ఉందండి. ఈ కంపెనీలో అన్ని ప్రొడక్ట్స్ హానికరమైన కెమికల్స్ యూజ్ చేయకుండా బయోసేఫ్ ప్రొడక్ట్స్ అండి. ఇవి 100% సాటిస్ఫాక్షన్ గ్యారంటీ అని ప్రతి ప్రొడక్ట్ మీద ఉంటుందండి. అలాగే ఈ strong and smart well product అండి. ఇది వెల్ స్ట్రాంగ్ అండ్ smart మీద కూడా ఇలాగే 100% సాటిస్ఫాక్షన్ గ్యారంటీ అని రాసి ఉంటుందండి. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ హెల్త్ డ్రింక్ ఎందుకు అని మీ అందరికీ డౌట్ వస్తుందండి. అంటే ఇప్పుడు పిల్లల్లో అందరూ సరిగ్గా భోజనం తింటున్నారా? గ్రోతింగ్ అనేది పిల్లల గ్రోత్ అనేది సరిగ్గా ఉంటుందా? పిల్లలు మ్యాక్సిమం అందరి పిల్లలు ఇంచుమించు జ్వరము ఏ విధమైన ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉంటున్నారా? అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారా? ఎవరూ ఆరోగ్యంగా ఉండట్లేదండి. ఈ రోజుల్లో హాస్పిటల్స్ అయితే పిల్లలతో సగం హాస్పిటల్స్ అంటే పిల్లలతోనే ఉంటున్నాయండి. అంటే పిల్లల్లో ఇమ్యూనిటీ లేదండి. మెయిన్ ఇమ్యూనిటీ లేదు, వాళ్ళు ఫుడ్ సరిగ్గా తినట్లేదు అని చెప్పి మెయిన్ హాస్పిటల్స్కి వెళ్తున్నారండి. దీనివల్ల పిల్లల్లో ఇమ్యూనిటీ అది లేకపోవడం వల్ల వాళ్ళు యాంటీబయోటిక్స్ అవి ఇస్తున్నారండి. చాలా ప్రొడక్ట్స్ సజెస్ట్ చేస్తారు. కానీ ఈ మోడీకేర్లో ఉన్న ప్రొడక్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ పిల్లలు ఏమీ తినట్లేదని చెప్పి ఈ స్కూల్కి వెళ్ళే టైంలో మనం పిల్లలు తినట్లేదని చెప్పి బిస్కెట్లు, చాక్లెట్లు, ఏవి జంక్ ఫుడ్స్ ఏవో ఒకటి ఇచ్చేసి మనం బాక్స్లో పెడుతున్నాం. వాళ్ళు తింటున్నారని గ్యారంటీ ఏంటండి? జంక్ ఫుడ్స్ తింటున్నారండి పిల్లలు. నూడిల్స్ అని, డీప్ ఫ్రైస్ అని బాగా అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలకు ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్న బిజీ లైఫ్లో పిల్లల్ని కూడా పట్టించుకోవడం మానేసి వాళ్ళు ఏ ఒకటి తినాలి, తినడానికి ఏదో ఒకటి తినాలి అని చెప్పి వాళ్ళు ఆరోగ్యమైన అంటే వాళ్ళు ఏం తింటే అవి, ఇది తినాలి, అది తినాలి, ఫ్రూట్స్ తినాలి, వెజిటబుల్స్ తినాలి అంటే తినరండి. వాళ్ళు ఏం తింటే అవి బిస్కెట్లో, చాక్లెట్స్లో, పిజ్జాలో, బర్గర్లో ఏవి వాళ్ళు ఏం తింటే బేకరీ ఐటమ్స్, శాండ్విచ్లు అటువంటివన్నీ ఇస్తున్నారండి. దీనివల్ల పిల్లలకి కడుపు అయితే నిండుతుంది, కానీ దీనివల్ల వాళ్ళకి ఎన్నో డైజెషన్ ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయండి. దీనికి ఒకటే సొల్యూషన్ అండి. ఏంటంటే పిల్లల్లో హెల్తీ ఫుడ్ కోసం మనం ఆల్టర్నేట్ ఏదన్నా వెతుక్కోవాలి. దీనికోసం నేను మోడీకేర్లో ఉన్న వెల్ ప్రొడక్ట్ అయిన స్ట్రాంగ్ అండ్ smart ప్రిఫర్ చేస్తానండి. ఈ స్ట్రాంగ్ అండ్ స్మార్ట్లో 37 విటమిన్స్ ఉంటాయండి, 9 అమైనో యాసిడ్స్, ప్లస్ దీంట్లో DHA ఉంటుంది, కొలెస్ట్రామ్ ఉంటుంది, FOS అని ఉంటుంది. 37 అంటే విటమిన్స్ అండ్ న్యూట్రియన్స్ వల్ల పిల్లల్లో గ్రోత్ అనేది డెవలప్ అవుతుందండి.
అమినో యాసిడ్స్ వీటి వల్ల మజిల్స్ స్ట్రెంగ్త్ అది పెరుగుతుందండి. ఎఫ్ఓఎస్ ఉందండి. ఎఫ్ఓఎస్ అంటే ఈ FOS digestive problem, digestive system మీద పనిచేసి పిల్లల్ని ఆకలి పెంచడానికి యూజ్ అవుతుందండి. డిహెచ్ఏ అనేది బ్రెయిన్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కొలెస్ట్రామ్ అనేది ఉంటుందండి. కొలెస్ట్రామ్ ఉండడం వల్ల, ఈ కొలెస్ట్రామ్ వల్ల ఏంటంటే కొలెస్ట్రాము తల్లి పాలల్లో ఉండే శక్తి దీంట్లో ఉంటుందండి. అంటే పిల్లలకు చాలామంది తల్లి ఫీడ్ చేయకపోవడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుందండి. అటువంటి పిల్లలైనా ఎవరైనా సరే ఈ స్ట్రాంగ్ అండ్ స్మార్ట్ యూజ్ చేయడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ పెరుగుతుందండి మెయిన్. ఇప్పుడు ఈ కరోనా సిచ్యువేషన్లో పిల్లలకి ఇమ్యూనిటీ పెరగడానికి ఏమన్నా ఇవ్వాలంటే ఈ హెల్త్ డ్రింక్ ఒకటేనండి, కంపల్సరీ ఇవ్వాలండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇవ్వాలండి. 2 to 4 years పిల్లలకైతే వన్ టైం, రోజులో వన్ టైం పాలల్లో కానీ నీళ్ళలో కానీ కలిపి ఇవ్వచ్చండి. 4 ఇయర్స్ అబవ్ అండ్ చిల్డ్రన్కి అయితే 2 టైమ్స్ అండి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, 2 టైమ్స్ పాలల్లో కలిపి వాళ్ళు ఏం తాగితే వాటిలో కలిపి ఇవ్వచ్చండి. దీనివల్ల వాళ్ళ గ్రోత్ అనేది డెవలప్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుందండి, ప్లస్ డైజెస్టివ్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ స్ట్రాంగ్ అండ్ స్మార్ట్ యూజ్ చేయడం వల్ల మనకి ఏంటి లాభం అంటే, స్ట్రాంగ్ అండ్ స్మార్ట్ మీరు చెప్తున్నారు, మేము యూజ్ చేయాలా అని అడుగుతారండి. కానీ ఇది యూజ్ చేయడం 100% నేను చెప్తానండి. ఎందుకంటే WHO, World Health Organization highest score ఇచ్చిందండి దీనికి. PDCAAS అండి, అంటే protein digestibility amino acid source అండి. ఇది ఎక్కువ ఈ హైయెస్ట్ స్కోర్ ఇచ్చిన మూలన ఇప్పుడు ఏ హెల్త్ డ్రింక్ అయినా వాడచ్చా మీరు అంటే నేను ఇదే రికమెండ్ చేస్తానండి. ఎందుకంటే ఈ WHO కూడా హైయెస్ట్ స్కోర్ ఇచ్చింది, ప్లస్ దీంట్లో ఇమ్యూనిటీ అది బాగుంటుంది. నేను మా అబ్బాయికి యూజ్ చేశానండి, వాళ్ళ ఇమ్యూనిటీ అనేది చాలా బాగుందండి. ఇదే విధంగా అందరూ ఈ హెల్త్ డ్రింక్ని సజెస్ట్ చేస్తారని నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే అండి.